సేవా ఫౌండేషను సభ్యులకు, మనం బ్లడ్ డొనేషన్ వారికి, వారు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో మాదక ద్రవ్యాలు అంటే తెలుసు కదా మీకు. మాదక ద్రవ్యాలు అంటే బీడి కానించి మొదలుకొని బీడి, సిగరెట్, పాన్ పరాగులు వేసుకుంటారు కదా, పొగాకు, ఇంకా అవి గంజాయి, ఇక్కడ దొరికే మాదక పదార్థాలు అవి విలేజ్ లెవెల్లో. ఇంకా సిటీలలో పోతే సినిమా యాక్టర్లు కూడా కొంతమంది ఈ మాదక ద్రవ్యాల కేసులలో చాలా మంది ఇరుక్కుంటున్నారు. హై లెవెల్ రాజకీయ నాయకులు, బాగా డబ్బున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు సేవించేవి హెరాయిన్, కొకేను, ఏదో ఎల్డిఎఫ్, కేడిఎఫ్ అని ఏదో ట్యాబ్లెట్స్, అవన్నీ వాళ్ళు మత్తు కోసం, మత్తుకు బానిసలై అసలు మనుషుల మాదిరి ప్రవర్తించకుండా. రేపు మళ్ళీ మా ఇంటికాడ పోయేటప్పుడు తెచ్చుకుంటారులే. మనం కూడా బోర్డులు పెట్టాం కదా, ఎవరే కానీ స్కూల్ కాంప్లెక్స్లో, స్కూల్కు చుట్టూ 100 మీటర్ల దూరంలో ఎవడే కానీ సిగరెట్లు కానీ బీడీలు కానీ బంకులలో అమ్మకూడదు, తాగకూడదు.
సభా సరస్వతికి వందనం, అభివందనం. ఈనాడు ఇక్కడ మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని, మీ కుటుంబాల యొక్క బాగును, క్షేమాన్ని ఆశించి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు మన పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఒకసారి మీకు ఒకసారి చెప్పాను, పిల్లలకే ఎక్కువగా సమాచారాన్ని ఎందుకు అందిస్తారు? ఎందుకు అందిస్తారా పిల్లలకే? చెప్పినాం గతంలో ఒకసారి. ఆ? ఎందుకు పిల్లలకి సమాచారం ఇస్తే ఏమవుతుంది? గట్టిగా చెప్పండి. అందరికీ చేరుతుంది. Children are living media. అన్నిటికంటే బలమైనటువంటి మాధ్యమం ఏది, వార్తా సాధనం ఏది అంటే పిల్లలు. కాబట్టి పిల్లలకు మంచి బోధిస్తే, మంచి విషయాలు తెలియజేస్తే అది కుటుంబానికి చేరుతుంది, సమాజానికి చేరుతుంది, సమాజంలో మార్పు వస్తుంది అని ఆశించి ఇక్కడికి వస్తారు.
గుర్తుంచుకోండి. కాబట్టి ఇలాంటి సమావేశాలు పెట్టి విషయాలు చెప్తున్నప్పుడు మనం ఏకాగ్రత పెట్టి, శ్రద్ధ పెట్టి, చెప్పే ప్రతి విషయాన్ని బాగా అవగాహన చేసుకొని, సందేహాలుంటే అడిగి తీర్చుకొని, ఆ విషయాలను మనము మన కుటుంబంలోని సభ్యులకు, చుట్టుపక్కల వారికి, మన మిత్రులకు, పెద్దవారికి, సమాజానికి అందించి సమాజం యొక్క బాగును మనం కోరవలసి ఉంటుంది. అంతేకాదు, భారతదేశ భవిష్యత్తు ఎక్కడుందా అంటే పాఠశాలల్లో చదువుకునే విద్యార్థుల్లో ఉంది, పాఠశాలల్లో ఉంది అన్నాడు ఒక మహనీయుడు. భారతదేశ భవిష్యత్తు ఎక్కడ ఉంది అంటే పాఠశాలల్లో నిక్షిప్తమై ఉందంట. పాఠశాలలు చక్కగా నడిస్తే, విద్యార్థులు చక్కగా అభ్యసన ప్రక్రియ కొనసాగిస్తే భారతదేశము చాలా ఉన్నతమైన స్థానంలో ఉంటుంది. అందుకు ఉపాధ్యాయుల బాధ్యత ఎంత ఉంటుందో దానికి 10 రెట్లు విద్యార్థుల బాధ్యత కూడా ఉంది అనే విషయం గుర్తుంచుకోండి. సార్ చెప్పాడు, నిన్ననే ఒక విషయం మీరు మాస్ డ్రిల్ చేస్తున్నారు, వచ్చారు ఇద్దరు. ఇలా జరుగుతుంది సార్, గమనించండి, మేము చూస్తే మేము అరుస్తూ ఉన్నాము, అక్కడ కూర్చుంటే ఏదో గేమ్స్ చూస్తున్నారేమో అనుకుంటున్నాం, కానీ వాళ్ళ తర్వాత మేము అట్లా పక్క తిరుగుతున్న కింది దిగి కొందరు పిల్లలు సిగరెట్ తాగుతున్నారు, కొందరు పిల్లలు ఇంకొక పని చేస్తూ ఉన్నారు, కొందరు పిల్లలు ఇంకొక పని చేస్తూ ఉన్నారు అన్నారు. సార్ చెప్పడమే కాదు, నేను కూడా చెప్తూ ఉన్నాను, ఆ విషయంలో ఆ పిల్లలు ఎవరు నేను చెప్పా వాళ్ళకు, వెంటనే వీడియో కానీ ఫోటో కానీ తీసి మాకు తీసి పంపించండి. ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో మేము మాట్లాడి వాళ్ళకి ఏం చేయాలో చేస్తాం తగిన శాస్తి అని. ఇదే సమయంలో నీకు ప్రతిరోజు చెప్తున్నాను, దెబ్బలు తినకుండా చదువుకోవడం అలవాటు చేసుకోండి. శ్రద్ధ పెట్టి విద్య పట్ల ఆసక్తిని కలిగించుకొని చదవడం మొదలుపెట్టుకోండి. ఈ మాదక ద్రవ్యాల విషయానికి వస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఫస్ట్ చెడిపోయేది ఆరోగ్యం చెడిపోతుంది, రోగ నిరోధక శక్తి తగ్గుతుంది, ఏమి మెదడు మందగిస్తుంది, ఆలోచించే శక్తిని కోల్పోతుంది, ఏమి ఎన్నో సమస్యలు ఉన్నాయి. శారీరకంగా భౌతికంగా అనేక మార్పులు సంభవిస్తాయి. అవి మన యొక్క అభివృద్ధికి ఏమి ఆటంకాన్ని కలిగిస్తాయి. ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మాదక ద్రవ్యాలంటే చెప్పారు సారు, సారాయి లాంటివి, మత్తు ద్రవాలు, మత్తునిచ్చే ద్రవాలు, మత్తునిచ్చే పళ్ళు, మత్తునిచ్చే పొగలు, ఆకులు, ఏమి సిటీల్లో చెప్పిపోతే ఇంకా చాలా ఉన్నాయి, బ్రౌన్ షుగర్ అని ఇట్లాంటివన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకు తాత్కాలికంగా ఆనందాన్ని ఇస్తాయేమో కానీ శారీరకంగా, భౌతికంగా, మానసికంగా అన్నిటి మనల్ని కుంగదీసివేసి మన జీవితాన్ని చిన్న వయసులోనే అంతం చేసుకునేట్టు చేస్తాయి. అమ్మాయి తెలివిందా కొంచెమన్నా?
కాబట్టి అలాంటి మత్తు పదార్థాలు మన పరిసరాలకి రాకుండా, మనకు అలవాటు కాకుండా, మన కుటుంబ సభ్యులకు ఆ అలవాట్లు ఉంటే పిల్లలు మీరే దాన్ని దూరం చేయగలిగే కెపాసిటీ ఉంటుంది మీకే, తల్లిదండ్రులకు ఎవరికైనా ఉన్నట్లయితే. ఎందుకంటే ఎవరి మీద ఎంత కోపం ఉన్నా పిల్లల పట్ల మాత్రం విపరీతమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు తల్లిదండ్రులు. కాబట్టి మీరు అడిగితే, మీరు కోరితే, మీరు పట్టుబడితే తప్పనిసరిగా ఆ యొక్క అలవాటును మార్చుకునే ప్రయత్నము వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు మీ వంతుగా ప్రయత్నం చేసి మీ యొక్క కుటుంబ సభ్యులను ఆ అలవాటు నుంచి దూరం చేసి మీ కుటుంబాన్ని బాగుపరుచుకుంటూ మీరు కూడా ఆనందంగా సంతోషంగా జీవించే మార్గాన్ని పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
అన్నమాట. జ్ఞాపక శక్తి లేకుంటే నువ్వు ఏం చేసే పని నీకే గుర్తుండాలి కదా, లేదంటే మీరు ఏం గుర్తు పెట్టుకుంటారు చెప్పు? ఏం గుర్తు పెట్టుకోలేరు. రోగ నిరోధక శక్తి, మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. అది తగ్గిపోవడం వల్ల ఏమైపోతుంది అంటే వెంటనే మన బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ బ్యాక్టీరియా వచ్చినప్పుడు లేనిపోని రోగాలు అన్ని
కోరితే, మీరు పట్టుబడితే తప్పనిసరిగా ఆ యొక్క అలవాటును మార్చుకునే ప్రయత్నము వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు మీ వంతుగా ప్రయత్నం చేసి మీ యొక్క కుటుంబ సభ్యులను ఆ అలవాటు నుంచి దూరం చేసి మీ కుటుంబాన్ని బాగుపరుచుకుంటూ మీరు కూడా ఆనందంగా సంతోషంగా జీవించే మార్గాన్ని పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
అన్నమాట. జ్ఞాపక శక్తి లేకుంటే నువ్వు ఏం చేసే పని నీకే గుర్తుండాలి కదా, లేదంటే మీరు ఏం గుర్తు పెట్టుకుంటారు చెప్పు? ఏం గుర్తు పెట్టుకోలేరు. రోగ నిరోధక శక్తి, మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. అది తగ్గిపోవడం వల్ల ఏమైపోతుంది అంటే వెంటనే మన బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ బ్యాక్టీరియా వచ్చినప్పుడు లేనిపోని రోగాలు అన్నీ వస్తాయి. ఫస్ట్ నువ్వు తీసుకుంటున్నప్పుడు మంచిగా ఉంటుంది, సిగరెట్ కానీ అది కానీ, ఇదేంద్రా కొంచెం ఇదిగా ఉంది, బాగుంది, మనం తాగేద్దాము, ఇంక ఇబ్బంది ఏం లేదు కదా అనిపిస్తుంది. అది కొంచెం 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 కొంచెంగా పెద్దదైపోతుంది అనమాట. ఆ పెద్దదైపోవడం వల్ల ఏమైపోతుంది అంటే నీ ప్రాణానికి హాని కలిగిస్తుంది, అంతే, ఏముండదు. ఓకేనా? అది తీసుకోవడం వల్ల మీకు వేస్ట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? డ్రగ్స్ అనేది వేస్ట్. ఓకేనా? మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేసుకోవాలంటే మీ మైండ్ మీ కంట్రోల్లో పెట్టుకోండి, దీని వైపు వెళ్ళకోకుండా. రేపు ఇప్పుడు సార్ ఇందాక మంచి ఒక మాట చెప్పారనమాట. నేను మీకు ఒకసారి చెప్పాను రా, ఎందుకు పిల్లలకే చెప్తారు అని. పిల్లలకు చెప్తే తొందరగా జరుగుతుంది. ప్లస్ ఈ రోజు పౌరులే రేపటి పౌరులని పెద్దోళ్ళు ఎక్కువ చెప్తా ఉంటారు అనమాట. ఏదైనా సరే మీరే మెయిన్ ఇంపార్టెంట్, రేపు కాబోయే యువత మీరే అనమాట. మీరు యువతలో రేపు పొద్దున తిరుగుతున్నప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి మంచి చేయాల్సింది మీరే అనమాట. ఎవరు ఏం మంచి చేయరు, మనలో వచ్చి ఏదో బాగు చేసేది ఏమి ఉండదు. మీలో నుంచి పుట్టేదే ఒకడు, ఒక ఎమ్మెల్యే, ఒక పొలిటీషియన్ కానీ, ఒక ఎస్ఐ, సిఐ, ఒక సిఏ, ఎవరైనా సరే మీలో నుంచే బయటకు వస్తారనమాట.
ఈరోజు మీరు ఈడ కూర్చో ఉంటారు, మేము కూడా ఆనంచి కూర్చొని ఈడికి వచ్చింది. మీరు కూడా రేపు పొద్దున ఈడికే వస్తారు, అన్నీ తిరుగుతారు, మంచిగా చదువుకుంటారు. మీకు అన్నీ ఉండాలంటే మెయిన్ మీ మైండ్ మీ కంట్రోల్లో ఉండాలి. మంచి చెడు ఎంచుకోకుండా మీరు ఎప్పటికైనా సరే మంచి చెడుని ఎంచుకోండి. మంచి చెడు ఈ రెండు ఉంటాయన్నమాట. మీరు ఎప్పటికి కూడా మంచిగా ప్రిఫర్ ఇవ్వండి, చెడుకు అస్సలు ఇవ్వకూడదు, మంచిగా ఇవ్వండి. మీకు ఏదున్నా, ఏ కష్టం వచ్చినా, ఏది వచ్చినా మంచి వైపే నిలబడండి.
ఈరోజు స్వచ్ఛంద సంస్థ ఒక ప్రోగ్రాం పెట్టింది, చక్కటి ప్రోగ్రాం. మత్తు వదలాలి ముందు. అసలు మత్తు జోలికి పోతే కదా మనం మత్తు వదలాలి. ఆల్రెడీ ఒక జనరేషన్ అంటే మీ ఫాదర్ వాళ్ళ జనరేషను, మీ అన్నగారి జనరేషను మత్తుకు ఏమైనా బానిస అయితే, బానిస అనే పదం పెద్ద పదం. ఎప్పటికీ మనం దానికి బానిస అయితే తాగడము, స్మోకింగ్ సరదాగా మొదలు పెడతారు. మేము చదువుకునే టైంలో స్మోకింగ్ ఎలా మొదలు పెట్టేవారంటే, రోడ్డు మార్క్ బీడీ అని ఒకటి ఉండేది, తెలుసునా? తెలియదు. రోడ్డు మార్క్ బీడీ అంటే అది కొత్త బీడీ కాదురా, వాడు తాగి పడేస్తాడు కదా, అందులో పెద్ద బీడీ తీసుకొచ్చుకొని ఇంట్లో అగ్గిపెట్టె తీసుకొని ముట్టించుకొని తాగేది రోడ్డు మార్క్ బీడీ. దీనికి డబ్బులు లేవు, ఏం లేవు. స్టైల్గా తాగడం, పొగ ఎట్ట పీల్చి పొగ ఎట్ట వదలాల, ఇది సరదా. ఆ తర్వాత వాళ్ళ ఆయన తాగి పడేసిన తుట్ట బీడీలు తాగుతున్నాడు. ఇలా అయితే ఏమైతుంది, చిట్టి చివరికి మనం కొంచెం ఆదాయం వనరులు వస్తే, మనం సంపాదించగలిగితే మనం దానికి బానిస అవుతాం, తాగుతాం. మత్తుకు బానిస ఇప్పుడైతే బాగానే ఉంటుంది, ఆరోగ్యం బాగున్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు. రాను రాను మనం క్షీణిస్తాం, మన బాడీలోని అవయవాలు సహకరించకపోతాయి. అదే కిడ్నీ పాడైతుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు అలాగే ఇబ్బంది పడతాం, అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటాం. ఇప్పుడు మనం ఎక్కడైనా పేపర్లో చదువుతుంటాం ఏమని?
నేను ఇదే స్కూల్లో 2012 2013 బ్యాచ్ మాది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్లు ఎవరంటే ఫస్ట్ బ్యాచ్ మాదే, ఇంగ్లీష్ మీడియం. 6th నుంచి 10th class వరకు ఇదే స్కూల్లో చదివినాం. అదేవిధంగా ఇప్పుడు నేటి సమాజంలో మేము చూస్తున్నటువంటి పిల్లల్ని అయితే బయట షాపులలో ఉన్నారు కదా, బయట షాపులలో సిగరెట్లు తాగుతా అలాంటి మత్తు పదార్థాలకి చాలామంది అలవాటు పడినారు. మేము షాపులు చెప్తుంటాం, ఏమన్నా చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు, 6వ తరగతి వాళ్ళు 6వ తరగతి కాదు, 7వ తరగతి కూడా కాదు, 5, 4 కూడా తెలియదు మనకు. అలాంటి చిన్న పిల్లలు వచ్చి సిగరెట్లు తీసుకుపోతూ ఉంటారు. ఏం వాళ్ళకి ఏం అరిచేది లేదా అంటే, అన్నా 2 సార్లు 3 సార్లు అరిచాము మేము కూడా, కానీ వాళ్ళు మా షాప్లో కాకపోతే ఇంకో షాప్ ఉంది కదా, ఇంకో షాప్లో కొనుక్కుంటానని చెప్పి వాళ్ళు అట్లా సేల్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం చెప్పలేకుండా పిల్లలకి. కాబట్టి అలాంటి వాటిలకి మనం దూరంగా ఉండాలి. అదేవిధంగా దానివల్ల చాలా చెడు హ్యాబిట్గా అది గుర్తించి మన ఆరోగ్యం చెడిపోతుంది. ఇలాంటి మత్తు ద్రావణాలకి ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. Thank you, thank you so much.
చెప్తున్నా నేను. మీరు అలాగే రాజా సఫారీ ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వేసుకోండి. ఒకవేళ మార్నింగ్ కూడా ఎప్పుడన్నా అదే ప్లేస్లో మీరు బ్రష్ కడుగుతా ఉన్నప్పుడు ఆ బ్రష్ ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దానికి ఏమంటారంటే క్యాన్సర్ అప్పుడు వస్తుంది అనమాట. అప్పుడు వచ్చినప్పుడు, క్యాన్సర్ వచ్చినప్పుడు దానికి క్యూర్ ఉండదు. ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ అంతే, ఇంకా డెడ్ అయిపోతారు అనమాట. అందుకు మీరు ఒకసారి ఆలోచించి మాదక ద్రవ్యాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. ఒక్కొక్క ఇది ఇంకా చెప్పలేదు, యూట్యూబ్లో ఒకసారి మాదక ద్రవ్యాల గురించి ఒకసారి టైప్ చేసి చూడండి మీరు ఒకసారి. దాని ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఏమేమి క్యూర్ ఎట్లా అని అన్నీ ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది.
Next ninth, stand up.